ఈసారి సార్వత్రిక ఎన్నికల్లో అందరినీ ఎక్కువగా ఆకర్షిస్తున్న నియోజకవర్గం కర్ణాటకలోని మాండ్యా నియోజకవర్గం. రెబల్ స్టార్ అంబరీష్ చనిపోయిన తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించిన ఆయన భార్య సుమలత గారు మాండ్యా నుంచి ఇండిపెండెంట్ బరిలో దిగారు. ప్రచారంలో దూసుకుపోతూ కాంగ్రెస్, జేడీఎస్కు ముచ్చెమటలు పట్టిస్తున్నారు. ఇక తాజాగా బీజేపీ కూడా ఆమెకు మద్దతు ప్రకటించడంతో మాండ్యాలోని రాజకీయం ఇప్పుడు రసవత్తరంగా మారింది. దానికి తోడు కర్ణాటకలోని ప్రతి ఒక్కరూ కూడా సుమలత గారికి భారీగా సపోర్ట్ చేయటం ఇక్కడ గమనార్హం. ఇక ఈ విషయం పక్కకు పెడితే ఇక్కడి నుంచి కర్ణాటక సీఎం కుమారస్వామి తనయుడు నిఖిల్ బరిలోకి నిలవడంతో ఇంకా పోటీ కాస్త మరింత ఆసక్తికరంగా మారుతోంది. తాజాగా బీజేపీ ప్రకటించిన మలివిడత అభ్యర్థుల జాబితాలో మాండ్యాలో ఎవరినీ ప్రకటించలేదు. సుమలతకే మద్దతు ఇస్తున్నట్టు ప్రకటించి మైండ్ గేమ్ ఆడారు. అయితే నిఖిల్ ఓడించడం, ఒక్కలింగ వర్గాన్ని తమ వైపు తిప్పుకోవడమే లక్ష్యంగా సుమలతకు బీజేపీ మద్దతిచ్చింది అంటూ పుకార్లు వచ్చాయి. ఇక సుమలతకు ఇప్పటికే కన్నడ సినీ పరిశ్రమలో కొందరు మద్దతు ప్రకటించి ప్రచారంలో పాల్గొన్నారు. కేజీఎఫ్తో దేశవ్యాప్త సంచలనంగా మారిన హీరో యాష్ కూడా సుమలతకు మద్దతుగా అండగా నిలిచారు. ఎన్నికలు సమీపించే కొద్దీ సుమలతకు మద్దతుగా క్రమంగా పెరుగుతోంది. ఇక తమిళ super star Rajinikanth, megastar Chiranjeevi, Mohan Babu కూడా సుమలతకు మద్దతు ప్రకటించడం జరిగి జరిగింది. ఒకప్పుడు దక్షిణాదిలో అగ్ర హీరోయిన్గా వెలుగొందిన సుమలత ఇప్పుడు రజనీకాంత్, చిరంజీవి, మోహన్ బాబుతో పాటు అందరి హీరోలతోనూ నటించారు. ఆమె సినిమాలకు దూరమైనప్పటికీ కూడా ఆమె స్నేహపూర్వకంగా అందరి హీరోలతోనూ చాలా దగ్గరగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎంతో స్నేహభావంతో ఉండే సుమలత గారికి రజనీ, చిరంజీవి, మోహన్ బాబు మాండ్యాలో ఆమెకు అండగా ప్రచారం చేయనట్టు జరుగుతుంది. అయితే ఆవిడ ఎలక్షన్లో నిలబడినందు కారణంగా ఈ మధ్యకాలంలోనే తిరుమల వెంకన్న స్వామిని తన కొడుకు అభిషేక్తో కలిసి తిరుమలను పర్యటించారు. సుమలత గారు తన తన భర్త అంబరీష్తో చాలాసార్లు తిరుమల దర్శనం చేసుకున్నారు. అయితే ఈసారి ఆవిడ భర్త లేకుండా కొడుకుతోనూ అలాగే కొంతమంది రాజకీయ అలాగే కుటుంబ సన్నిహితులతో తిరుమల చేరుకుని తిరుమల వెంకన్న దర్శనం చేసుకున్నారు. అయితే అక్కడ చాలామంది వచ్చిన ఫ్యాన్స్ అందరూ కూడా అంబరీష్ గారిని తలుచుకుని కన్నీరు మున్నీరయ్యారు. ఇక మరొక విషయం ఏంటి అంటే సుమలత గారు కూడా అంబరీష్ గారితో అంతకు మునుపు ఎన్నోసార్లు తిరుమల పర్యటించినప్పుడు ఆవిడ మధుర జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుని కొద్దిగా కంటనీరు పె కంటతడి పెట్టినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఆవిడ ఎన్నికల ప్రచారంలో బాగా అలసిపోయి కొద్దిగా నీరసంగా కనబడినట్టుగా కూడా కొంతమంది సోషల్ మీడియాలో కామెంట్ల రూపంలో ఆవిడ ఫ్యాన్స్ పేర్కొన్నారు. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.